Hello job seekers, welcome back to the Medha Jobs Online Service Center. ఇది ఎవరైతే మరి స్కూల్ పిల్లలు ఉన్నారో, ఓకే, డే స్కాలర్స్ అంటే హాస్టల్స్లో ఉండి కాకుండా రోజు పోయి రోజు వస్తుంటారు కదా, సో అటువంటి పిల్లలకి స్కాలర్షిప్ సదుపాయం కల్పిస్తుంది అనమాట గవర్నమెంట్ నుంచి. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. సో మొత్తానికి వచ్చేసి వివరాలకు అయితే వెళ్ళిపోదాం మరి ఆలస్యం చేయకుండా. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, తెలంగాణ ప్రభుత్వం షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ నుంచి మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. అయితే ఇది ఓన్లీ జస్ట్ మహబూబ్నగర్ జిల్లాని ఇచ్చారు, కానీ అన్ని జిల్లాల వాళ్ళ అర్హులు అప్లికేషన్ చేసుకోవడానికి చేసుకోవడానికి ఇది మహబూబ్నగర్ జిల్లాల వాళ్ళు లోకల్గా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ ఇది. కానీ తెలంగాణ స్టేట్ మొత్తం కూడా వర్తిస్తుంది. మరి ఎవరికి వర్తిస్తుంది, ఏ విధంగా అప్లై చేయాలనేది మొత్తం కూడా తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఎస్సీ విద్యార్థులకు ఫ్రీ ప్రీ మెట్రిక్ ఉప ఉపకార వేతనాలు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే స్కీమ్ వచ్చేసి న్యూ స్కీమ్ వచ్చేసి ఐదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు బార్లకు అంటే బాయ్స్కి వెయ్యి రూపాయలు, బాలికలకి పదిహేను వందల రూపాయలు అయితే సంవత్సరానికి అని ఇస్తూ ఉన్నారు. ఇక రా రాజీవ్ విద్యా దీవెన కింద ఓకే, సో ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో ఎవరైతే చదువుతున్నారో తొమ్మిదో తరగతి మరియు పదో తరగతి పిల్లలకు బాలబాలికలు ఇద్దరికి బాయ్స్ అండ్ గర్ల్స్కి మూడు వేల ఐదు వందలు పర్ సంవత్సరానికి అయితే చెల్లించడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి అర్హతలు ఏంటి అంటే మరి ఎవరు అర్హులు వీటికి అప్లికేషన్ చేసుకోవడానికి అంటే ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న ఎస్సీ విద్యార్థులు అయి ఉండాలి. వాళ్ళ వారి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం రెండు లక్షల యాభై వేలకు మించి ఉండకూడదు. ఆదాయం సర్టిఫికేట్ల రెండు లక్షల యాభై వేల కంటే తక్కువ ఉండాలి. ఇక విద్యార్థి డే స్కాలర్ అయి ఉండాలి, అంటే రోజు పోయి రోజు వస్తూ ఉండాలన్నమాట స్కూల్కి. హాస్టల్లో ఉన్న పిల్లలకి not eligible అనమాట. ఇక కావాల్సినటువంటి సర్టిఫికేట్ అప్లికేషన్ చేసుకోవడానికి ఏ సర్టిఫికేట్ కావాలంటే ఫ్రెష్ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడే మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేటట్లయితే caste certificate, income certificate, Aadhaar card, bank account, లేదంటే పోస్టల్ అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్, లేదంటే పోస్ట్ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటుందా, ఆ అకౌంట్ అయినా సరే పనిచేస్తుంది. ఇక బోనఫైడ్, స్కూల్ బోనఫైడ్, విద్యార్థి లేదంటే విద్యార్థిని యొక్క పాస్పోర్టు, ఇవి కావాలన్నమాట. ఒకవేళ ఇంతకుముందు ఎవరైనా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళంటే రెన్యువల్ చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ రెన్యువల్ రిజిస్ట్రేషన్ కోసము అప్లికేషన్ ఐడి, ఇంతకుముందు మీరు అప్లికేషన్ చేసుకున్నటువంటి ఐడి, ఇక bona fide and Aadhaar card, ఇవి మూడు ఉంటే చాలా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే మనకు వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే మేము కూడా అప్లికేషన్ చేస్తున్నామండి. సో ఇక్కడ మన డిస్ప్లే పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, nine six zero three nine double six nine five zero number మీరు కాంటాక్ట్ అవుతే కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ యొక్క అప్లికేషన్ అయితే మీకు చేసిస్తాం మేము. కాబట్టి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనకి ఇక్కడ ఒక నోటి నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చారంటే విద్యార్థి యొక్క బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఆధార్ సీడింగ్ అయి ఉండాలి, లేదా పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేసి లింక్ చేసే చేసినా సరిపోతుంది. అంటే ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలని చెప్తున్నారు. Okay, so bank account Aadhaar కార్డుకి లింక్ అయి ఉండాలి ఖచ్చితంగా అని చెప్తున్నారు. ఎవరిది స్టూడెంట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, లేదంటే పోస్టల్ బ్యాంక్ అయినా సరే అది కూడా మీకు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి, లింక్ చేయించుకొని అప్లికేషన్ చేసుకోండి అని చెప్తున్నారు. మరి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ పిల్లలు ఉన్నారో, సో బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు షేర్ చేసి ఈ అవకాశాన్ని అందరికీ వినియోగించుకునేటట్టుగా సో ఈ వీడియోని అయితే షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. తెలియజేసి ఒకవేళ మీరు ఏ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మాకు కాంటాక్ట్ అవ్వండి. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి అప్లికేషన్ చేసి మీకు మేము పీడిఎఫ్ అయితే పంపించడం జరుగుతుంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలు, సారీ ఇది ఒక స్కీము, ఇలాంటి స్కీమ్స్కు సంబంధించినటువంటి వీడియోలు కూడా మా ఛానల్లో వస్తూ ఉంటాయి ఇక నుంచి. కాబట్టి ఇలాంటి స్కీమ్స్కు సంబంధించి అండ్ అలాగే ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలకు సంబంధించి అన్ని వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే ఇంతసేపు మీరు చూసారంటే ఇలాంటి స్కీమ్స్ మీకోసం మీకు అవసరమని అర్థం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, మీకు రెస్పాన్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది friends. Thank you, thank you very much and thank you thank you for watching. మరొక UPDATED ఉద్యోగ మరియు స్కీమ్స్ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.